నేను ఆడతా, నేనేమన్నా మీలాగా నేను చెయ్యను అని అస్సలు కన్ను.
ఇదిగో ఇందా నుంచి ఆడొచ్చు, అదేదో నేనే పనిష్మెంట్ చేసి నేనే ఆడాలా?
లారీలు ఆరు పచ్చలు.
ఆరు ఎర్ర లారీలు.
నీ ఫస్ట్
అవును మరి 5 సార్లు అన్నా చెప్పు, 5 సార్లు.
కనీసం అట్లీస్ట్ 5 సార్లు.
ఆరెర్ర.
6 ఎర్ర లారీలు 6 పచ్చ లారీలు, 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 6 ఎర్ర.
ఆరు పచ్చ లారీలు, ఆరు ఎర్ర లారీలు, ఆరు పచ్చ లారీలు, ఆరు ఎర్ర లారీలు, ఆరు పచ్చ లారీలు. చెప్పు.
ఆరు ఎర్ర లారీలు, ఆరు పచ్చ లారీలు, ఆరు ఎర్ర లారీలు.
మేము లెక్కేస్తాం, నువ్వు లెక్కేసుకుంటుండేసరికి తప్పు పోతుంది. మేము లెక్కేస్తాం, నువ్వు అను. కానీ మేము కౌంటింగ్ మేము చేస్తాం, నువ్వు అను.
నువ్వు అది చూసి చెప్తా ఉండు కంటిన్యూగా, మేము లెక్కేస్తాం.
ఆరు ఎర్ర లారీలు, ఆరు పచ్చ లారీలు, ఆరు ఎర్ర లారీలు, ఆరు పచ్చ లారీలు, ఆరు ఎర్ర లారీలు,
ఎర్ర రాళ్ళు,
ఆరు ఎర్ర లారీలు, ఆరు పచ్చ లారీలు, ఆరు ఎర్ర లారీలు, ఆరు పచ్చ లారీలు, ఆరు ఎర్ర లారీలు, ఆరు పచ్చ లారీలు, ఆరు ఎర్ర లారీలు, ఆరు పచ్చ లారీలు. బాలా స్లోగా చెప్పా. ఆరు ఎర్ర లారీలు, ఆరు పచ్చ లారీలు, ఆరు ఎర్ర లారీలు, ఆరు పచ్చ లారీలు, ఆరు ఎర్ర లారీలు, ఆరు పచ్చ
పచ్చిమిరపకాయలు.
అయిపోయింది. ఆరు సార్లు చెప్పా.
నువ్వు చదువుతున్నావు అసలు అదే ఆలోచించుకొని చదువుతున్నట్టుంది.
ఆరు. Hello friends,
hello అందరికీ
Hello friends,
అందరికీ నమస్తే.
నమస్తే, welcome
Welcome back
welcome back
back our YouTube channel.
our YouTube channel. Friends, రోజుట్లాగే ఈ రోజు కూడా ఒకసారి కొత్త ఈటింగ్ ఛాలెంజ్ తో ముందుకు వచ్చాం. ఈ రోజు ఛాలెంజ్ ఏంటంటే, చూసారు కదా మా ముందు ప్లేట్ అయితే gobi manchurian, chicken samosa, chicken nugget, మూడు ఐటమ్స్ అయితే ఈ రోజు అయితే మేమైతే ఈ ఛాలెంజ్ చేస్తున్నాం.
chicken nugget.
ఈ ఛాలెంజ్ అయితే మనీషా, నాగవేణి, నేను, మేము ముగ్గురు అయితే ఈ ఛాలెంజ్ చేస్తున్నాం. ఈ ఛాలెంజ్ లో ఇవన్నీ అయితే ఫస్ట్ అయితే ఎవరైతే కంప్లీట్ చేస్తారో, ముందుగా తింటారో వాళ్ళైతే గెలిచినట్టు, లాస్ట్ లో ఉన్న వాళ్ళైతే ఓడిపోయినట్టు. ఓడిపోయిన వాళ్ళకైతే పనిష్మెంట్ ఉంటుంది.
ఫ్రెండ్స్, రోజు ఇట్లా కాకుండా రోజు అయితే ఒక ఫుడ్ తోనే ఛాలెంజ్ చేసేవాళ్ళం. ఇవాళ అయితే 3 ఫుడ్స్ అయితే ఛాలెంజ్ చేస్తున్నాం. ఈ ఛాలెంజ్ అయితే చాలా బాగుంటది. వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, రోజుట్లాగే ఈ వీడియో చివరిలో అయితే లాస్ట్ వీడియోకి వచ్చిన కామెంట్లు చదువుతాం, రిప్లై ఇస్తాం, అలాగే స్క్రీన్ మీద చూపిస్తాం. అలాగే ఈ వీడియో కూడా కామెంట్ చేయండి, చదువుతాం, రిప్లై ఇస్తాం, అలాగే స్క్రీన్ మీద చూపిస్తాం.
ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా అయితే మన ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేద్దాం. ఛాలెంజ్ స్టార్ట్ చేయబోయే ముందుగా అయితే ఈ ఛాలెంజ్ ఎలా అంటే, ఇక్కడ ఉన్న 3 ప్లేట్లు అయితే ఎవరు ఏదైనా తినొచ్చు. అంటే ఒక్కొక్క ఛాలెంజ్ గా కాదు, ఒక ఛాలెంజే, ఎవరు ఏదైనా తినొచ్చు.
ఏదైనా
కానీ 3 ప్లేట్లు ఎవరైతే ముందుగా తింటారో వాళ్ళైతే గెలిచినట్టు.
ఓకే, ఇప్పటికే లేట్ అయింది, ఇంకా లేట్ చేయకుండా ఛాలెంజ్ స్టార్ట్ చేద్దాం. ఛాలెంజ్ రెడీనా?
ready.
Okay, ready.
Okay, ready, start.
ఎలా ఉందా?
ఎలా ఉంది నీకు? ఎలా ఉంది నాకు ఎలా ఉంది?
బాగుంది.
ఫస్ట్లో బాగానే ఉంది, కొద్దిగా తిన్నా తెలిసేది. ఫస్ట్ ముగ్గురు మంచిగా తింటున్నారా?
వాటర్ కావాలా?
ఏం కావాలి?
వాటర్
మీ ముందు నీటి ఏంటి?
మర్చిపోయింది.
శివానికి అదే తిండి ఆలోచన మీద ఉందన్నమాట. విషయం ఏంటంటే ఇది శివాని ముందు రెండు గ్లాసులు ఉన్నాయి.
కానీ వాటర్ లేవా మరి?
నేను అడిగింది ఏం అడిగా?
ఏమడిగా?
లేవా అని అడగదాం, వాటర్ కావాలా అని అమ్మాయిని అడుగుతున్నా.
నాకు అవసరమైతే నేను తాగుతాగా.
ఆహా,
అప్పుడే గ్లాస్ పెట్టినా అక్కడ ఉంది అని అడుగుతున్నా.
వాటర్ ఏనా అని అడుగుతున్నావా? వాటర్ ఏవా అన్నట్టుంటేను.
ఫాస్ట్గా ముందుకుంటే గుంపు పట్టుకుంటే ముందు అడుగుతున్నా.
ఓకే,
కంప్లీట్ అయిపోయిందా?
అదే అయిపోయింది. మనీషాది నువ్వు
చికెన్ సమోసాలు బాగున్నాయి.
బాగుందా? చికెన్ సమోసాలు బాగున్నాయంట శివాని. నువ్వు కూడా చికెన్ సమోసా తింటున్నావా ఫస్ట్?
కానీ మరి సమోసా కూడా అయిపోయింది మనీషా. ఎలా ఉంది చికెన్ సమోసా శ్రీవాణికి?
బాగానే ఉంది.
బాగుందా?
chicken Nuggets కానీ బాగుంది కానీ త్వరగా. కొంచెం
ఓకే.
కింద పడిద్ది ఇది. నిమ్మకాయ.
ఎందుకంటే ఎందుకు వాంటింగ్
వాంతి మొత్తం తక్కువ.
నువ్వు తింటుంటే చూసే వాళ్ళకి.
నేను తినాలి. ఇప్పుడు ఫాస్ట్ తిన్నది రాత్రి ఇంట్లో స్లో అయిపోయింది.
నాదైతే ఫస్ట్ చికెన్ 95.
నాదే అయిపోయింది. ఫస్ట్ అయితే మనిషి కంటే ముందే తిన్నావు, లాస్ట్లోకి వచ్చేసరికి స్లో అయిపోయింది.
నాకు దొరికి తినింది కరెక్ట్. ఫుల్ అయిపోయింది, ఫుల్ అయిపోయింది.
అందుకని నాది అది ఏదోలా ఉంది.
ఎలా ఉంది?
అయిపోయిందా అంట.
తిన్నాము.
ఎన్నున్నా కానీ 5 ఉన్నాయి,
ఈ కూరే ఉంది.
వీళ్ళిద్దరిలో ఎవరు సెకండ్? అందుకని శ్రీవాణి ఫస్ట్ నుంచి బాగానే తింది, లాస్ట్లోకి వచ్చేసరికి స్లో అయిపోయింది.
పనిష్మెంట్ చాలా టఫ్గా ఉంటది. టఫ్ పనిష్మెంట్ ఓడిపోయిన వాళ్ళకి. పనిష్మెంట్ సిద్ధంగా.
ఎన్ని ఉన్నాయి శివాని? చూపించు ప్లేట్ ఒకసారి ఇటు. మూడు ఉన్నాయి. మూడు నిమిషాలు వస్తుందా?
ఒకటి.
నిమిషాలు అవుతుంది. ఎవరిది అయిపోద్ది కానీ ఫస్ట్ శివాని తిన్నది, లాస్ట్ అయిపోయింది.
వచ్చేసి చాలా టఫ్ పనిష్మెంట్ ఓడిపోయింది. ఫస్ట్ చాలా స్పీడ్ చేసావు, ఇంకా గెలుస్తావు. లాస్ట్ వచ్చేసరికి స్లో అయిపోయింది. ఏమైంది?
నేను తినవా?
ఫ్రెండ్స్ చూసారు కదా ఈ ఛాలెంజ్ అయితే నేనైతే ఫస్ట్ వచ్చా, మనీషా సెకండ్, థర్డ్ అయితే శ్రీవాణి. శ్రీవాణి అయితే ఓడిపోయింది కాబట్టి ఇప్పుడు
శివాని చూపించి ఎన్ని ఉన్నాయి ప్లేట్లో? అదే నాలుగు ఉన్నాయి.
3.5.
Chicken momo,
chicken nugget
chicken nuggets
Chicken nugget.
Srivani
3.5 ఉన్నాయి. నిమిషాలు అయిపోయింది, ఫైనల్ ఉంది. కానీ శ్రీవాణి తినదంట ఇంకా, అందుకనేసి శ్రీవాణి పడిపోయింది.
ఫైనల్ లో ఉంది, శ్రీవాణి ఓడిపోయింది. ఇప్పుడు ఓడిపోయినందుకైతే పనిష్మెంట్. ఫ్రెండ్స్ శ్రీవాణి అయితే ఈ ఛాలెంజ్ లో ఓడిపోయింది కదా, ఓడిపోయినందుకైతే పనిష్మెంట్. పనిష్మెంట్ ఏంటంటే కళ్ళకైతే గంతలు కట్టుకొని ఈ బెలూన్ అయితే గ్లాస్ లో ఊది చూపిస్తున్నా చూడండి, అట్లాగా ఊది పక్కనైతే పెట్టాలి గ్లాస్ ని,
ఊది చేయి టచ్ చేయకుండా.
చేయి టచ్ చేయకుండా ఓన్లీ నోట్తోనే ఆ గాలితో అలా పెట్టాలి.
నోట్లో పోతుంది సార్.
ఈ 5 గ్లాసులు అలాగే పెట్టాలి, అదే అమ్మాయి పనిష్మెంట్.
ఓకే ఓకే, ఊదు ఊదు, రైట్.
అదే పట్టుకుంది
అదే అదే, పైకి లేపు, పైకి లేపు, పైకి లేపు.
వదిలేసి చెయ్యి వదిలే అని చెప్పా.
గాలి వదలకు బెలూన్. పెట్టేసి పెట్టేసి చాలు చాలు, కింద పడిద్ది.
ఇంకొంచెం దూరం తీసుకో, ఇంకొద్దిగా ఇంకొద్దిగా.
ఓకే ఓకే ఓకే,
నోట్లో పోతుంది సార్.
అదే అదే అదే, ఊదు, చేతులు పోతుంది.
పట్టుకో పట్టుకో పట్టుకో.
రైట్ రైట్, లేపు లేపు, పైకి లేపు. చేసుకో చేసుకో.
పాప చెయ్యి. ఓకే.
అబ్బా,
ఏమైంది అబ్బా?
కష్టం పనిష్మెంట్ ఇదే చూడా.
అదే చెయ్యి పట్టుకోకూడదు.
ఓకే ఓకే ఓకే. అదేంది
అలా
ఓ అబ్బా,
వచ్చిందా?
బరువు అనిపిస్తుంది కదా అది తగిలినప్పుడు, అందుకే.
ఓకే.
దేని ఉపయోగించు.
ఆహా సరేలే.
ఇప్పుడు ఉపయోగించు.
వావ్, ఇప్పుడు అందుకున్నావా?
Okay okay.
ఉందా?
ఓకే.
రేపు నీకు వస్తే పనిష్మెంట్ ఒకటి చూస్తా.
Very good.
అబ్బా,
ఈ పనిష్మెంట్ చేసేసరికి
బెలూన్.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే లాస్ట్ వీడియోకి వచ్చిన కామెంట్స్ అయితే చదివి వాటికైతే రిప్లై ఇస్తాం.
ఫస్ట్ కామెంట్ వచ్చేసి challenge super, dosa idli chutney challenge చేయండి ఫ్రెండ్స్, చేయడం లేదు ఛాలెంజ్.
ఓకే అండి, మీరు చెప్పిన ఛాలెంజ్ చేస్తాం.
ఓకే అండి, చేస్తాం.
కామెంట్ చేసినందుకు thanks.
కామెంట్ పెట్టినందుకు thank you.
Nice video అక్కయ్యలు super.
Thanks అండి.
Thank you.
హాయ్ సిస్టర్స్, మ్యాంగో ఉప్పు కారం ఛాలెంజ్ చేయండి.
ఓకే అండి, చేస్తాం.
And చేస్తాం. కామెంట్ పెట్టినందుకు thank you.
కామెంట్ చేసినందుకు thanks.
Hi sister, నేను సమోసా పచ్చిమిర్చి ఛాలెంజ్ చేయండి అని ఎన్నిసార్లు అడిగాను, కానీ మీరు చేయడం లేదు. ఇక నేను మీ వీడియో చూడను.
ఓకే.
ఇవాళ చికెన్ సమోసా challenge చేసాం.
Chicken samosa
మీరు సమోసా కదా ఛాలెంజ్ చేయమని మేమైతే చేసాం. చూడండి
మా వీడియోలు అయితే
కాకపోతే
ఇప్పుడు.
తప్పనిసరి.
సమోసాతో పాటు ఇంకో 2 ఐటమ్స్ ఎక్స్ట్రా పెట్టుకోండి.
Nice video super.
Thank you.
Thanks.
Manisha, నువ్వు స్లోగా తింటున్నావు, ఫాస్ట్ గా తినట్లేదు, ఫాస్ట్ గా తిను. ఓకే అండి.
ఓకే అండి, తినిద్ది.
వీడియో చాలా బాగా వచ్చింది, మీరు ముగ్గురు చాలా క్యూట్ గా ఉన్నారు.
Thank you.
Me video కోసం వెయిటింగ్.
Thanks అండి.
Okay
Manisha sis win అవ్వాలి, పొంగల్ ఛాలెంజ్ చేయండి సిస్టర్.
ఓకే అండి,
okay అండి,
చేస్తాను.
చేస్తాం. కామెంట్ చేసినందుకు thanks.
ఈ రోజు చూడ్డానికి చూడముచ్చటగా ఉన్నారండి, అంటే కొంచెం అందంగా కనిపిస్తున్నారు.
ఉన్నారు
Don't misunderstand.
Okay అండి.
Compliment compliment, keep smiling.
compliment. Okay అండి, కామెంట్ Thanks.
ఓకే అండి.
Thank you. పులగం పచ్చడి ఈటింగ్ ఛాలెంజ్.
అదే పళ్ళ పెట్టారు. ఓకే అండి,
ఓకే అండి.
నేను స్మాల్ క్వశ్చన్ కెమెరా అంకుల్కి అడుగుతున్నాను. అంకుల్, మీరు ఎందుకు ఎక్కువ శ్రీవాణి అండ్ నాగవేణి సిస్టర్ తోనే మాట్లాడుతున్నారు, మనీషా సిస్టర్ తో
మాట్లాడతారు, మాట్లాడట్లేదు.
మాట్లాడలేదు? మీ ఫ్యామిలీ మెంబర్ కదా, రిప్లై ఇవ్వండి అంకుల్.
ఓకే, నాగవేణి శ్రీవాణి వాళ్ళిద్దరైతే మా అమ్మాయిలు, మనీష్ గారి అమ్మాయి, వేరే వాళ్ళ అమ్మాయి, అందుకనైతే వీళ్ళతోటి మాట్లాడితే ఎక్కువ.
Hello friends, ice cream challenge చేయండి. ఎన్నిసార్లు చెప్తున్నా నేను, మీరు no reply.
Ice క్రీమా ఆల్రెడీ చేసాం ముందు వీడియోలో.
Ice cream already చేసాము, బూరి చేసాము, మళ్ళీ సమ్మర్ వస్తుందిగా చేస్తాం.
మళ్ళీ చేస్తాం.
క్యారెట్ ఛాలెంజ్ చేయండి సిస్టర్, ఎందుకని కామెంట్ చదవడం లేదు?
ఓకే అండి, ఈరోజు చదివాము.
ఒక టైంలో వీడియో చేస్తున్నారు, ఆ టైంలో కామెంట్లు రావట్లేదు అనమాట, అందుకని కన్వీనియంట్ ఉండట్లేదు వీడియోలో, అందుకని కామెంట్ చేయలేదు.
ఓకే అండి, ఇప్పటి నుంచి అయితే చదువుతాం.
Hi sister.
Hi.
Hi.
Summer లో పూరి వద్దు సిస్టర్.
ఓకే, ఇక
ఓకే,
ఓకే అండి,
తినంలే,
చాలా రోజుల నుంచి అడుగుతున్నారని ఈరోజు చేశారులే,
అందుకనే చేసాం.
ఇంకా చేయండి.
ఇంకా చేయలేదు.
ఇక చెయ్యం.
అయ్యే తినలేకపోయారు మళ్ళీ.
అయ్యో, మీరు ఫిష్ కర్రీ ఛాలెంజ్ చేయలేరేమో సిస్టర్, మీరు తినరంటగా.
అవును తిన్నాం.
అవునండి, మనం
మీకు ఎలా తెలుసు?
వీడియోలో చెప్పారు కాబట్టి.
చెప్పిన వీడియోలో మటన్ ఫిష్ కర్రీ ఏమో అని మన ఇద్దరం.
చెప్పారా?
ఫిష్ కర్రీ తినరు అసలు మామూలుగా, కానీ ఛాలెంజ్ చేయాలన్నా కానీ వాటికి ముళ్ళు ఉంటాయి కదా, మామూలుగానే ఫిష్ కర్రీ తినరు వీళ్ళు. ఛాలెంజ్ చేయాలన్నా కష్టమే, వాటికి ముళ్ళు ఉంటాయి కదా, కొద్దిగా కష్టంగా ఉంటుంది.
లాస్ట్ వీడియోకి వచ్చిన కామెంట్స్ అయితే చదివాం, వాటికైతే రిప్లై ఇచ్చాం, అలాగే స్క్రీన్ మీద అయితే పెట్టాం.
అలాగే
ఈ వీడియోకి కానీ కామెంట్స్ చేయండి, నెక్స్ట్ వీడియోలో చదువుతాం, వాటికైతే రిప్లై ఇస్తాం, స్క్రీన్ మీద పెట్టాం. ఫ్రెండ్స్ వీడియో అయితే ఇంతే. వీడియో పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే. వీడియో పూర్తిగా చూసినందుకైతే thanks.
Thanks.
ఇలాంటి మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు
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 ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ధన్యవాదములు.